మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ను కొన్ని పాఠశాలల్లో వినూత్నంగా నిర్వహించారు. సత్యసాయి జిల్లా పెనుకొండ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు తల్లుల కాళ్లు మొక్కి ఆశీస్సులు అందుకున్నారు. మంత్రి సవిత పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడి ఆ తర్వాత విద్యార్థులతో కలిసి నేలపై కూర్చుని భోజనం చేశారు. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం ఆడపూరు గురుకుల పాఠశాలలో విద్యార్థులు తల్లుల పాదాలకు నమస్కరించారు. ఏలూరు జిల్లా కైకలూరులో విద్యార్థుల తల్లిదండ్రులకు ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. పశ్చిమ గోదావరి జిల్లా వేండ్ర జిల్లా పరిషత్ పాఠశాలకు వెళ్లిన కలెక్టర్ నాగరాణి, ఎస్పీ నయీం అస్మి విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి ఆటలు ఆడారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి పాఠశాల విద్యార్థులు తల్లుల కాళ్లు కడిగి ఆశీర్వచనం పొందారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన ఫోటో పాయింట్లలో తల్లిదండ్రులతో కలిసి విద్యార్థులు ఫోటోలు దిగారు. పాఠశాల సిబ్బంది ఆటల పోటీలు నిర్వహించారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో మంత్రి పయ్యావుల కేశవ్ విద్యార్థులతో కలిసి సెల్ఫీ దిగి ఆటోగ్రాఫ్లు ఇచ్చారు. అనంతపురం పాఠశాలలో ఏర్పాటు చేసిన ఫోటో పాయింట్లలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్తో కలిసి విద్యార్థులు ఫోటోలు దిగారు. శ్రీకాకుళం జిల్లా తండియం ఉన్నత పాఠశాలలో ఆమదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ విద్యార్థులతో కలిసి నేలపై కూర్చుని భోజనం చేశారు. బాపట్ల జిల్లా మేదరమెట్లలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పీ ఫోర్ విధానంలో విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేశారు.